హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రమ్య. ఈరోజు నేను స్వీట్ కార్న్ పౌచెస్ ఎలా చేసుకోవాలో చేసి చూపించబోతున్నానండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులో ఒక కప్పు ఆల్ పర్పస్ ఫ్లోర్ వేసుకోండి. తర్వాత అదే మిక్సింగ్ బౌల్లో హాఫ్ కప్పు బియ్యపిండి వేసుకోండి. బియ్యపిండి వేసిన తర్వాత ఒక పావు టీ స్పూను ఉప్పు వేయండి. ఉప్పు వేసిన తర్వాత ఒక టీ స్పూన్ నెయ్యి వేయండి. నెయ్యి వేసిన తర్వాత ఒకసారి పిండి మిశ్రమాన్ని కలుపుకోండి. నెయ్యి కలిపిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ చపాతీ ముద్దలాగా కలుపుకోండి. ఈ మిశ్రమాన్ని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోండి. ఈ లోపల మనం క్యారెట్, ఆనియన్, కొత్తిమీర, పచ్చిమిర్చి కట్ చేసుకుని పక్కన పెట్టుకుందాము. నేను ఇక్కడ వెల్లుల్లి కాడలు వేసానండి. మీరు వెల్లుల్లి కాడల బదులుగా 4-5 వెల్లుల్లి వేసుకోవచ్చు. ఆ తర్వాత స్టవ్ వెలిగించుకుని ఒక ప్యాన్ పెట్టి ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా జీలకర్ర వేయండి.
2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి.
జీలకర్ర వేగిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి కాడలు వేసుకోండి. వెల్లుల్లి కాడలు వేయడం వల్ల వెల్లుల్లి ఫ్లేవరే వస్తుందండి. ఈ రెండు వేగిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు వేయండి. ఒకసారి కలుపుకోండి. కలుపుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేయండి. ఒకసారి కలుపుకోండి. ఉల్లిపాయలు కొంచెం మగ్గిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ తరుగు వేయండి. క్యారెట్ తరుగు వేసిన తర్వాత ఒకసారి కలుపుకోండి. తర్వాత హాఫ్ కప్పు స్వీట్ కార్న్ వేసుకోండి. ఈ స్వీట్ కార్న్ని నేను ఉడికించలేదండి. ఆనియన్స్లోను స్వీట్ కార్న్లోను ఉన్న వాటర్తోనే అవి మగ్గిపోతాయండి. ఇవన్నిటిని ఒకసారి కలుపుకోండి. కలిపిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేయండి. సాల్ట్ వేసిన తర్వాత ఒకసారి కదుపుకోండి. ఈ మిశ్రమాన్ని ఒకసారి కదిపిన తర్వాత ఒక మూత పెట్టి కొద్దిసేపు మగ్గనివ్వండి. ఆ తర్వాత మూత తీసి హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా పౌడర్ వేసుకోండి. గరం మసాలా పౌడర్ వేసిన తర్వాత ముందుగా తరిగి ఉంచిన కొత్తిమీర తరుగు వేసుకుని ఒక్క నిమిషం కలుపుకుని పక్కన పెట్టుకోండి. ఇక మన స్టఫింగ్ ప్రిపేర్ అయిపోయిందండి. తర్వాత పిండిని మిశ్రమాన్ని చపాతీ పిండిలాగా ఒత్తుకొని.
చాకుతో చివరి ఎడ్జెస్ కట్ చేసుకుని స్క్వేర్స్ లాగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న వాటితో మనం పౌచెస్ ప్రిపేర్ చేసుకుందాము. ఒక ముక్కను తీసుకుని దానిలో ముందుగా రెడీ చేసి పెట్టుకున్న స్టఫ్ని ఒక స్పూన్ వేసి నాలుగు వైపులా చివర్ల అంచుల క్లోజ్ చేయాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా పౌచెస్ని రెడీ చేసుకోండి. అంచులు మీకు అతుక్కోకుండా ఉంటే కనుక కొద్దిగా వాటర్ అప్లై చేయండి. వాటర్ అప్లై చేయడం వల్ల పూర్తిగా క్లోజ్ అవుతాయి. ఇలా అన్నీ రెడీ చేసి పెట్టుకోండి. తర్వాత స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టి అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పౌచెస్ని ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకోవాలి. ఇలా ఆయిల్లో వేసుకుని పౌచెస్ని రెండు వైపులా డీప్ ఫ్రై చేసుకుంటే కనుక మనకి స్వీట్ కార్న్ పౌచెస్ రెడీ అయిపోతాయండి. ఇలా మనం రెడీ చేసి పెట్టుకున్న పౌచెస్ అన్నిటినీ డీప్ ఫ్రై చేసుకోవాలి. రెడీ అయిన వాటిని ఒక ప్లేట్లో తీసుకుని ఇక మనం సర్వ్ చేసుకోవడమేనండి. ఇంతేనండి, మనం ఇంట్లో చేసుకునే స్వీట్ కార్న్ పౌచెస్ రెడీ అయిపోయాయి. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసినట్లయితే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. ఇలా మీరు కూడా మీ ఇంట్లో స్వీట్ కార్న్ పౌచెస్ రెడీ చేసుకుని మీ ఫ్యామిలీ మెంబర్స్తో కలిసి ఎంజాయ్ చేయండి. Thanks for watching.